పరిస్థితుల్లో మీద వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరుగుతుంది నువ్వు కూడా మెయిన్ రోడ్ మీద కూడా లేవు పక్క సందులో ఉన్నాయి మరి ఒక బీసీ నాయకుడు ఇంట్లో కూడా మరి ఇలా కుల కొట్టించుడు కరెక్టే కాదు ఆయన కరెక్ట్ ఉండేందుకోశులు ఇంకెక్కువ కట్టిస్తే ఆయన పక్క పెట్టుకోమనండి నేను కట్టిస్తున్నా కదా అలాగే గట్టిగానండి నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు ఆ పార్టీకి రాజీనామా చేయాలి ఎందుకంటే మనం బీసీలో మనకు ఒక ఆత్మగౌరవం ఉంది దాని సిట్లో పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరి నమో సారే మరి ఎమ్మెల్సీగా రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను ఎన్నికైనప్పుడు నిజంగా కూడా అందరు ఆశ్చర్యపడ్డారు ఇలా అయిన వాళ్ళు ఎవరు నామినేషన్ కూడా వేయలే ఏ పార్టీ వేయలే బీడీలు వేయలే తెలుగుదేశంలో వేయలే ఎందుకంటే ఇప్పుడు అటువంటి ఉంటే న్యాయం జరుగుతుంది కానీ ఈరోజు నువ్వు నామినేటెడ్ పోస్టులు తీసుకొని వీటికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే ఒక బీదలను ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ ఉంటాం ఇది అధిష్టానం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తా ఎందుకంటే మరి కంచె చేరు వేసినట్టు మరి ఉంది ఇక్కడ మరి ఇది సమంజసం కాదు ఇక్కడ మేము ఉన్నాం కొండమరులు ఉన్నాడు కొండ సురేఖ ఉన్నాడు కుమార్ అన్న ఉన్నాడు మరి అలా మేమందరం కూడా మరి కరాకండిగా చెప్తున్నాం